Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 37. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వేదకి మరోసారి కాల్ చేసి ఆమె లిఫ్ట్ చేయకపోవడంతో రెడీ అవ్వడం మొదలుపెట్టాడు హర్ష. సర్జరీ ఉందని రాత్రి అనగా వెళ్ళింది, ఇంకా రాలేదని అతని బాధ. కాసేపటికి వేద ఇంటికొచ్చింది. రావడం రావడం అతన్ని కౌగిలించుకుని నేనేం చేశానో తెలుసా అంటూ ఉత్సాహంగా అడిగింది వేద. చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది? ఆమె చుట్టూ చేతులు వేసి ఆమెతో పాటు అటు ఇటు ఊగుతూ అన్నాడు హర్ష. నేను సర్జరీ ఆమె చెప్తుంటే అసిస్ట్ చేసుకుంటావు అంతే కదా? ఆమె నుదురుకి అతని నుదురు తాగిస్తూ చెప్పాడు. కాదు, నేనే సర్జరీ చేశాను అనగానే ఆశ్చర్యంగా చూశాడు. అవును అన్నట్టు తలాడించి నవ్వింది. సీనియర్ డాక్టర్ ఉన్నారు, ఆయన పర్యవేక్షణలో జరిగిందన్నమాట అంటూ చాలా ఉత్సాహంగా చెప్పింది. Congrats dear wife. Thank you dear husband. ఆమె మాటలకు అతను నవ్వాడు. ఆమె కూడా గట్టిగా నవ్వేసింది. హర్ష, త్వరగా హైదరాబాద్ వెళ్ళిపోదాం, మన వాళ్ళందరూ అక్కడ, మనకు ఇక్కడ అసలేం బాగుంది చెప్పు అంటూ పెదవి విరిచింది. వెళ్దాం, కొన్నాళ్ళు ఓపిక పట్టు ఆమె చెంప మీద చేయి వేసి చెప్పాడు హర్ష. ఆమె అలాగేనన్నట్టు తల ఊపింది. బయలుదేరావా అప్పుడే? ఇవాళ నేను ఇంట్లోనే అంటూ కళ్ళెగరేసింది. సారీ వెళ్ళాలి ఒక్కింత దిగులుగా చెప్పాడు హర్ష. It's okay, ఆకలేస్తుంది, నేను త్వరగా ఫ్రెష్ అయి వస్తా అంటూ అతన్ని వదిలి వెళ్ళిపోయింది వేద. ఆమె వచ్చాక ఇద్దరు కలిసి టిఫిన్ చేశారు. హర్ష పక్కనే కూర్చుని చేతిని పట్టుకుంది వేద. చెప్పు అన్నాడు కాస్త అయోమయంగా. మెరీనాకి నీకు ఇష్యూ క్లియర్ అయిందా? వేద మాటలకి ఒక్కింత ఆశ్చర్యంగా చూశాడు ఆమె వంక. ఎందుకు ఇప్పుడు తన టాపిక్? వేద తన ఫోన్ తీసింది. అది హర్ష చేతిలో పెట్టింది. మెరీనా పంపిన మెసేజ్ ఉంది. వేద, నిన్ను కలవాలి, నీతో హర్ష గురించి మాట్లాడాలి, నీతో ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి, హర్షకు కూడా తెలియకూడదు, నన్ను ఒకసారి మీట్ అవ్వు అని ఉంది అందులో. ఉఫ్, నుదురు రుద్దుకున్నాడు హర్ష. వేద అంటూ జరిగింది మొత్తం చెప్పగానే ఆమె కనులు పెద్దవయ్యాయి. అసహ్యంగా ముఖం పెట్టుకుంది వేద. తను ఇంకా మారలేదు, నేను వార్నింగ్ ఇవ్వడంతో నీ సైడ్ నుంచి ట్రై చేస్తుంది, తనని నువ్వు పట్టించుకోవద్దు అని హర్ష అన్నాడు. సరే, నాకు నిద్ర వస్తుంది, పడుకుంటాను, నువ్వు డోర్ లాక్ చేసి వెళ్ళు అని వేద చెప్పింది. నమ్మట్లేదా? వెళ్ళిపోతున్న ఆమెనే చూస్తూ అడిగాడు హర్ష. ఆమె వెనక్కి తిరిగి వచ్చి కాస్త ముందుకు వంగి, నమ్ముతున్నాను కాబట్టి నీతో ఉంటున్నా, నీ భార్యగా. అతని చెంప మీద ఆమె ముద్దు పెట్టుకుంది ఇష్టంగా. చాలా గ్యాప్ వచ్చింది అంటూ ఆమెను ఒడిలోకి లాక్కుని మళ్ళీ ముద్దు పెట్టుకున్నాడు హర్ష. ఈడియట్, టైం అవుతుంది అన్నావు, వెళ్ళు. ఆమె చిరుకోపంగా చూసింది అతని వంక.
వెళ్ళాలి అని లేదు కానీ వెళ్ళాలి అంటూ మరోసారి ఆమె పెదవులను అందుకున్నాడు హర్ష. అవును, నిన్ను టచ్ చేసి నేను ఒప్పుకోను అంటూ అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోయింది ధరణి. అతను నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఇలా చెప్పానంటే నేను తనలో తాను అనుకుంటూ ధరణి లోపలికి వెళ్ళగానే మేనేజర్ పిలుస్తున్నాడు. లావణ్య మాటలకు ధరణికి ఒక్కసారిగా నీరసం వచ్చేసింది. వచ్చి రాగానే మొదలుపెట్టాడు. ఇప్పుడు లేట్ అయిందని తిడతాడో ఏమో అంటూ నెమ్మదిగా లోపలికి నడిచింది ధరణి. ఇంత లేటేంటి? కోపం నటిస్తూ అడిగాడు. ధరణికి ఏం చెప్పాలో అర్థం కాక, సార్ అది వెహికల్ అందలేదు అని నెమ్మదిగా అంది. ఇదొక సాక? మేనేజర్ అరిచాడు. ధరణికి విపరీతమైన కోపం వచ్చినా సైలెంట్గా ఉంది. తన మీద ఎవరైనా అరిస్తే తనకు అస్సలు నచ్చదు. అరగంట లేట్ అయితే ఏమవుతుంది? రోజు గంటలు గంటలు ఎక్స్ట్రా వర్క్ చేస్తుంది కదా తను. అదే సమయంలో క్యాబిన్ డోర్ తెరుచుకోవడంతో ఇద్దరు తల్ల తిప్పి చూశారు అటువైపు. వచ్చింది ఎవరా అన్నట్టుగా. అక్కడ ఉదయ్ కనిపించాడు. ధరణి చూసి చూడనట్టుగా మౌనంగా ఉంది. గుడ్ మార్నింగ్ సార్ అంటూ మేనేజర్ లేచి నిలబడ్డాడు. ఏం జరుగుతుంది ఇక్కడ? ఉదయ్ చాలా సీరియస్గా అడిగాడు ఆ మేనేజర్ని. తను లేటుగా వచ్చింది సార్, అందుకే అంటూ నసిగాడు ఉదయ్. అందుకని నీ ఇష్టం వచ్చినట్లు అరుస్తావా? తను ఎవరో తెలుసా? అవసరమైతే ఈ ఆఫీస్కి బాస్ అవుతుంది అని అన్నాడు ఉదయ్. సార్ ప్లీజ్, ధరణి చిరాగ్గా చూసింది అతని వంక. సారీ మేడం, మీరు మా సార్కి చాలా ఇంపార్టెంట్ అని తెలియక అంటూ సాగదీస్తూ చెప్తూ అప్పటికప్పుడు మాట మార్చేసిన మేనేజర్ని చూసి ధరణికి చెప్పలేనంత చిరాకు వచ్చి అక్కడి నుంచి బయటకు వచ్చేసింది ఆమె. ఉదయ్ చిన్నగా నవ్వి మేనేజర్ వైపు చూశాడు. మేనేజర్ కూడా నవ్వాడు. మేనేజర్ భుజం తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఉదయ్. మధ్యాహ్నంలోపు బాస్కి ధరణికి మధ్య ఏదో ఉందని ఆఫీస్ మొత్తం పాకేసింది. ఆ విషయం తెలియని ధరణి తన పని తాను చూసుకోసాగింది. లావణ్యతో పాటు లంచ్కెళ్ళింది. ధరణిని కొందరు అదోలా చూడ్డం ధరణికి అర్థమవుతూనే ఉంది. లావణ్య, వీళ్ళంతా ఎందుకలా చూస్తున్నారు? ధరణి అయోమయంగా అడిగింది కాస్త. ఏమో, నేను నీతోనే ఉన్నానుగా, నాకు కూడా తెలియదు, అలా నీకు అనిపించిందేమో అంటూ కొట్టిపారేసింది లావణ్య. ఏదో జరిగిందని తెలుసు, కానీ ఏం జరిగిందో అర్థం కాలేదు ధరణికి. సాయంత్రం 6 గంటలకు వచ్చేస్తానని గగన్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి అప్పటికి ఆఫీస్ నుంచి బయటపడింది ధరణి. అసలు వస్తాడా రాడా? వాళ్ళ బంధువులందరూ వచ్చేసి ఉంటారు. అసలు తను గుర్తుంటుందా అతనికి రావాలని ఇక్కడికి? ధరణి ఆలోచిస్తూ ఉంది. ధరణి క్యాబ్ బుక్ చేసుకోవడానికి అన్నట్టు మొబైల్ని బయటికి తీసింది. గగన్ నుంచి కాల్ వచ్చింది. ఆమె వెంటనే కాల్ లిఫ్ట్ చేసింది. ఇంకా ఎంతసేపు? ఆఫీస్ బయటే ఉన్నాను అతను వెంటనే అన్నాడు. వస్తున్నా సంతోషంగా చెప్పి బయటికి పరిగెత్తింది ధరణి. కారు దగ్గరికి వెళ్ళేసరికి ముందు సీట్లో కూర్చుని వర్షను చూసి ధరణి కళ్ళు వెడల్పోయాయి. ఆమె అడుగులు అక్కడే ఆగిపోయాయి.
వర్ష కారు దిగింది. ఎలా ఉన్నావు వర్ష? ధరణి నవ్వుతూ పలకరించింది. నాకేమైంది, సూపర్. నువ్వెలా ఉన్నావు? చాలా రోజులకు చూస్తున్నాను అంటూ దగ్గరకొచ్చి హత్తుకుంది వర్ష. చాలా బాగున్నాను అంది ధరణి. ధరణికి పాజిటివ్గా అనిపించింది Varsha behaviour. Skin fit jean, black shirt, pony వేసుకుని చూడగానే ఎవరికైనా నచ్చేలా ఉంది. గగన్ ముందు సీట్లో ఉన్నట్టున్నాడు, కనిపించలేదు. కారు దిగలేదు. ఇదేనా మీ ఆఫీస్? వర్ష అడగడంతో తేరుకుని అవునన్నట్టు చూసింది ధరణి. మావయ్య ఆఫీస్ ఉండగా నువ్వు ఎందుకు ఇక్కడ చేస్తున్నావు? ధరణి వైపు తల తిప్పి అడిగింది వర్ష. ఇంటర్వ్యూ సెలెక్ట్ అయింది, అయ్యానిక్కడే చెప్పింది. వెనక సీట్లోకి వచ్చి కూర్చుంది ధరణి. ధరణికి కాస్త అసహనంగా ఉంది. బ్యాగ్ ఒడిలో పెట్టుకుని డోరు వేసింది. వర్ష కూడా లోపల కూర్చుంది. వర్ష పక్కనే డ్రైవింగ్ సీట్లో ఆమె చూపు మళ్ళింది. అక్కడ డ్రైవర్ కనిపించగానే ధరణి అదోలా చూస్తూ వెంటనే తన పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించడంతో చూపు తిప్పుకుంది. గగన్ మొబైల్ చూస్తూ కనిపించాడు. అతన్ని చూసి ధరణి విస్తుపోయింది. ఆమె పైకి చెప్పలేదు, కానీ ఎంత సంతోషమేసిందో. అతని పక్కన తనే కూర్చోవాలని స్వార్థం, ఎవరు అతని పక్కన ఉంటే ఓర్చుకోలేని బాధ. అతనికి ఫోన్ కాల్ వచ్చింది. మాట్లాడుతున్నాడు. వర్ష కూడా ధరణితో మాట్లాడుతోంది. ధరణి సమాధానం చెబుతోంది. విండో దించి బయటకు చూస్తూ అన్నీ అడుగుతోంది వర్ష. అతని కాల్ అయిపోయిన తర్వాత ధరణి చేతిని అందుకోగానే అతని వంక కంగారుగా చూసింది. కళ్ళతోనే వర్ష వైపు చూపించి అయితే ఏంటి అన్నట్టు చూస్తూ ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు గగన్. ధరణి ఇబ్బందిగా పక్కకు జరుగుతూనే ఉంది. బయటకు చూస్తూ వర్ష మాట్లాడుతూనే ఉంది. ధరణి తడబడుతూనే సమాధానం చెబుతూనే ఉంది. ఆమె చుట్టూ చేరిన అతని చేయి చేస్తున్న పనికి ఆమె ముడుచుకుపోయి కూర్చుంది. తన బ్యాగ్లో ఉన్న స్కార్ఫ్ తీసి అతని చెయ్యి కనపడకుండా భుజం మీద వేసుకుంది. ప్లీజ్ వర్ష ఉంది నెమ్మదిగా వంగి అతనికి చెప్పింది. అతనేం పట్టించుకోలేదు ధరణి మాటలు. ఒకవైపు మొబైల్ చెక్ చేసుకుంటూనే ఆమె చేతి నుంచి భుజం మీదకి అతని చేతిని కదిలిస్తూనే ఉన్నాడు. నువ్వు ఎప్పుడు హైదరాబాద్ వచ్చావు ధరణి? వర్ష వెనక్కి తిరిగి అడిగింది. వెంటనే అతని చేతిని పట్టుకుని తన పక్కన సీట్ మీదకు వేసింది. నేను వచ్చి 4 months దాటేసింది వర్ష. నువ్వు ఫారెన్లో ఉన్నావని అత్త చెప్పింది. ఇండియా ఎప్పుడొచ్చావు? అతని చేతిలో పెనుగులాడుతూనే కాస్త ముందుకు వంగి అడిగింది ధరణి. ఇండియా వచ్చి 1 వీక్ అవుతోంది. ఇక్కడికి మాత్రం ఇప్పుడే వచ్చాను. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్నాను అంటూ బావా! వర్ష అలా గగన్ని పిలవగానే ధరణి కళ్ళు పెద్దవైనాయి. ధరణి ముందుకు వంగడంతో ఆమె నడుము వెనక భాగం నెమ్మదిగా స్పృశించాడు. ఆమె బిగుసుకుపోయింది గగన్ చేసిన పనికి. ఏంటన్నట్టు వర్ష వైపు చూశాడు గగన్. వర్ష అలా పిలవడం ధరణికి నచ్చలేదు. నచ్చలేదండం కంటే ఏదో ఇన్సెక్యూర్ ఫీలింగ్ కలిగింది ఆమెలో. ఇంకా ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అని వర్ష అడిగింది. ఇంకో 15 minutes అంతే. అప్పటికే మెలికలు తిరుగుతూ కష్టంగా ఉన్న ధరణి నడుము చిన్నగా నొక్కి వదిలాడు గగన్. అతని చేతిని తీసుకోగానే ధరణికి ఒక్కసారిగా పోయిన ఊపిరి తిరిగొచ్చినట్టయింది. టాప్ సరిగ్గా లాక్కుని అదే అదనుగా విండో చివరికి అతుక్కుని కూర్చుని ఇద్దరి మధ్యలో బ్యాగు పెట్టింది ధరణి. అతను సన్నగా నవ్వాడు. ధరణి అది చూడలేదు. అతని మనోహరమైన నవ్వు ఆమె మిస్ అయిపోయింది. అతని మీద రుసరుసలాడుతూ కూర్చుంది ధరణి. ఈ మనిషికి ఏమాత్రం భయం లేదు. కాసేపు తన గుండె ఆగిపోయింది. కనీసం కారులో కూడా ప్రశాంతంగా ఉండనీయడే. కళ్ళు అతని వైపు తిప్పి చిరుకోపంగా చూసింది ధరణి. ఆమె పెదవులు లోపలికి ముడుచుకుపోయి ఉన్నాయి. వర్ష ఏదో మాట్లాడుతుంటే అతను బదిలిస్తున్నాడు ఆమెకి. నువ్విప్పుడు రావడం ఏంటి వర్ష? ధరణి అడిగింది. మా నాన్నమ్మ వాళ్ళు ట్రైన్కి వచ్చారు. అంతసేపు జర్నీ చేయలేక నేను ఫ్లైట్కి వచ్చాను అంటూ భుజాలు కదిలించింది వర్ష. ఓహో అన్నట్టు చూసింది ధరణి. కారు ఇంటి ముందు ఆగింది. వర్ష కారు దిగింది. డ్రైవర్ లగేజీ లోపలికి తీసుకువెళ్ళాడు. ధరణి దిగిపోతుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు గగన్. అప్పటికే తెరిచి ఉన్న కారు డోరు క్లోజ్ చేశాడు. ఏంటి? ధరణి కంగారుగా అడిగింది అతన్ని. ఇక్కడ నేనుంటే లెక్క లేకుండా వెళ్ళిపోతున్నా? అతను సీరియస్గా చూడడంతో ధరణి బిక్కమొహం వేసింది. అందరూ ఉన్నారు, వర్ష చూస్తే బాగోదు అని అతని చూపులకి మాటలాపేసింది ధరణి. ఇవాళ కరెక్ట్గా 10 o'clockకి నా రూమ్లో ఉండాలి. ఆర్డర్ వేసి కారు దిగబోతూ మళ్ళీ వెనక్కి చూసి, లేకపోతే నేనే నీ రూమ్కి వచ్చేస్తా అంటూ వార్నింగ్ ఇచ్చి గగన్ వెళ్ళిపోయాడు. ధరణి తల కొట్టుకుంది. ఇంట్లో ఇంతమంది ఉంటే ఏం మాట్లాడుతున్నాడు అసలు ఇతను? ఆమె రుసరుసలాడింది. అసలు ఎవరెవరు వచ్చి ఉంటారు? ధరణి నెమ్మదిగా కారు దిగి గట్టిగా ఊపిరి తీసుకుని లోపలికి నడిచింది. ఆమె హాల్లోకి వెళ్ళగానే గగన్, అమ్మమ్మ, పార్వతమ్మ, వర్ష తల్లిదండ్రులు, మాల్విక, ప్రకాష్ అందరూ ఉన్నారు. సరాసరి మాల్వికని హత్తుకుని తెగ మాట్లాడేస్తుంది వర్ష. గుమ్మం దాటి లోపలికి అడుగుపెట్టగా అందరి చూపులు ధరణి వైపుకే మళ్ళాయి. పార్వతమ్మ కళ్ళజోడు సరిచేసుకుంది. ధరణిరా అంటూ ధరణిని పిలిచి మా రేవతి కూతురు అంటూ కళ్ళతోనే రమ్మన్నట్టు చూసింది మాలవిక. ధరణి వాళ్ళ దగ్గరికి నడిచి నమస్కారం పెట్టి బావున్నారా అంటూ పలకరించింది.
రేవతి కూతురా పెద్దదైపోయింది, ఈ పిల్లకేమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా అంటూ మరోసారి కళ్ళజోడు సరిచేసుకుంది పార్వతమ్మ. ధరణి ఉక్రోషంగా గగన్ వైపు చూసింది పార్వతమ్మ మాటలు విన్న తర్వాత. అతను నవ్వు నవ్వగానే ధరణికి ఒళ్ళు మండింది. ఇంకా లేదమ్మా, ఇప్పుడే చదువైపోయింది, ఉద్యోగం చేస్తోంది అని చెప్పింది మాలవిక. ఓహో మంచిది, పిల్ల బాగానే ఉందిలే, రేవతి పోలికలు కనబడుతూనే ఉన్నాయి అంది ఆవిడ. ధరణిని చూడక ఆవిడ చాలా రోజులైపోయింది. ధరణికి అందరి మధ్యలో దిష్టిబొమ్మలా నిలబడ్డ ఫీలింగ్ కలిగింది ఆ క్షణం. ధరణి ఇప్పుడే కదా వచ్చావు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని మాలవిక చెప్పడంతో హమ్మయ్య అనుకుని అక్కడి నుంచి గబగబా మెట్ల వైపుకి వెళ్ళిపోయింది ధరణి. గదిలోకి వచ్చి పడిన ధరణికి రిలాక్సింగ్గా అనిపించింది. డ్రెస్ చేంజ్ చేసుకోగానే రేవతి నుంచి ఫోన్ కాల్ వస్తే ధరణి లిఫ్ట్ చేసింది. ధరణిని వీడియో కాల్లో తేరిపారా చూస్తూ చెప్పమ్మా అని ధరణి అడగ్గా, ఏంటే అలా ఉన్నావు? రేవతి ప్రశ్నించింది. ఎలా ఉన్నాను? బాగానే ఉన్నాను కదా. ముఖం అదోలా ఉంటే అడిగానులే అంది. ఇప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నాను అంది ధరణి. చక్కగా బావతో పాటు ఆఫీస్కి వెళ్ళొచ్చు కదా, మామయ్య ఆఫీసు, ఆ ఉద్యోగం ఏదో అక్కడే చేసుకురాదు. రేవతి మళ్ళీ క్లాస్ మొదలుపెట్టింది. అమ్మా ఇప్పుడే వచ్చానమ్మా, నువ్వు అప్పుడే మొదలు పెట్టకమ్మా ధరణి విసుక్కుంది తల్లి మీద. సరేలే, నేనేం చెప్పినా నీకు ఎక్కదు. ఆ జుట్టుని సరిగ్గా చూసుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్లు వదిలేస్తున్నావా? ఈసారి వచ్చేసరికి సన్నబడిందా? నీ సంగతి చెప్తా రేవతి వార్నింగ్ ఇచ్చింది. ఇంకోసారి ఇలా చెప్పావంటేనా మొత్తం కత్తిరించుకొస్తా ధరణి కోపంగా అరిచింది రేవతి మీద. ఆ పని చేయకే తల్లి, లేని వాళ్ళు అల్లాడుతుంటే ఉన్నదానివి చక్కగా చూసుకో రేవతి నెమ్మదిగా చెప్పింది. అబ్బా చూసుకుంటున్నావులే, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దువ్వుకోలేక చస్తున్నాను. ఇక తలస్నానం చేయాలంటే గంటల గంటల రోజు అత్తే వేస్తుంది జడ. ధరణి కంప్లైంట్ ఇవ్వడం మొదలుపెట్టింది. ఇంకేమైంది, అత్త ఉందిగా, కాస్తన్న ఒలి చేసిందా? లేకపోతే అలాగే ఉన్నావా? ఆ హాస్టల్లో కంటే ఇప్పుడు బాగానే ఉన్నట్టు కనిపిస్తున్నావు. తల్లి మాటలకు తల కొట్టుకోవాలనిపించే ఆగిపోయింది ధరణి. అమ్మా నేను ఎప్పుడూ ఒకేలా ఉన్నాను, అక్కడే నీకు నచ్చలేదు కాబట్టి అలా అనిపించింది. ఇక నీకు సంతోషం కాబట్టి ఇలా అనిపిస్తుంది. అత్త వాళ్ళ అమ్మ అన్నయ్య వాళ్ళు వచ్చారు తెలుసా నీకు? ధరణి టాపిక్ డైవర్ట్ చేయడానికి అడిగింది ఆ మాట. ఆ అత్తనాత్త చెప్పిందిలే, ఆ నానమ్మ ఏమన్నా పట్టించుకోకు, ఆవిడ పెద్దావిడ రేవతి ముందే హెచ్చరించింది. నేను ఇంటికి వస్తాను ధరణి బెంగగా చెప్పింది రేవతితో. ఇంతమందిలో తను ఏంటో పరాయిదానిలా అనిపిస్తోంది ధరణికి. ధరణి గురించి తెలిసిన రేవతి ఎందుకు ఏమిటి అని అడగలేదు.
నువ్వు వెళ్ళి నెల రోజులే కదే, అప్పుడే ఇంటి మీద గాలి మళ్ళిందా? ఆ హాస్టల్లో ఉన్నప్పుడు 3 నెలలకైనా మా ముఖం చూసావా? రేవతి నవ్వుతూ అడిగింది. అమ్మా, వీళ్ళందరూ నాకు కొత్త, నేను ఉండలేను, ఈ వీకెండ్ వస్తాను అని చెప్పింది ధరణి. అది కాదు ధరణి, కొత్త అంటే ఎలా, అందరూ మనవాళ్లే కదా, రేవతి నచ్చ చెప్పడానికి చూసింది కూతురికి. అవునమ్మా, కానీ అత్తకి వాళ్ళకి చూసుకోవడంతో సరిపోతుంది, నాకు ఇక బోర్ కొడుతుంది, నేను వస్తాను అంది ధరణి. వాళ్ళకు కూడా చూడాలనిపించడంతో సరే అయితే నీ ఇష్టం అని చెప్పింది రేవతి. కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసింది ధరణి. కథ కొనసాగుతోంది. ధరణి వెళ్ళిపోతాను అంటే గగన్ ఊరుకుంటాడా? ఆమెను వెళ్ళనిస్తాడా? ధరణి ఊరు వెళ్ళి కొన్ని రోజులు ఉండొస్తుందా? లేకపోతే అక్కడే ఉండిపోవడానికి చూస్తుందా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడండి. ఇంతకీ మన సిరి డైరీస్లో విలన్ స్టోరీ మీరు చూసారా? చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూడండి. ఆ స్టోరీ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. Thank you for watching this video.